హాయ్ హలో ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. I hope మీరు అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు మీ ముందటికి ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారా? కోట్ సెట్ లో యూనిక్ అయిన డిజైన్స్ అనేది మీ ముందటికి తీసుకొచ్చాను. Starting price one ninety nine నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఎవరు కానీ మీకు వన్ నైన్టీ నైన్ లో కోట్ సెట్ అనేది ఏబుల్ గా ఇవ్వరు. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ నేమావరి నుంచి మీ ముందటికి వన్ నైన్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎంత యూనిక్ అయిన కలెక్షన్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి ఎంత యూనిక్ అయిన కలెక్షన్. ఇది చూడండి ఎంత బాగుంది.
मैडम ऑर्डर कितने का रहेगा मिनिमम ऑर्डर?
ఆర్డర్ వచ్చి పది పది నుంచి పదిహేను వేలు కంపల్సరీ బల్క్ ఆర్డర్ తీసుకోవాల్సింది ఉంటది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుంది. మీకు షార్ట్లు కావాలంటే షార్ట్ లో తీసుకోవచ్చండి ఫ్రెండ్స్. కార్డ్ సెట్స్ ఏది కానీ సెట్ వైస్ తీసుకోవాల్సింది ఉంటే చూడండి ఎంత బాగుంది.
सिंगल पीस मिलेगा मैडम इसमें?
ఆహా ఉండదండి, ఓన్లీ సెట్ టు సెట్ లేనా పడేగా, సింగిల్ పీస్ ఏబుల్ గా ఉండదండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ అయిన కలెక్షన్ చూడండి. ఏది కానీ మీకు షార్ట్ లో కావాలంటే షార్ట్ లో, ఫుల్ లో కావాలంటే ఫుల్ లో. ఎంత యూనిక్ అయిన కలెక్షన్ ఫ్రెండ్స్ చూడండి. ఓన్లీ నేమావరిలోనే ఏబుల్ గా ఉంటది. మీరు బయట ఆల్ ఓవర్ సూరత్ ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కలెక్షన్ అనేది దొరకదు. ఓన్లీ మన నేమావరిలోనే ఏబుల్ గా ఉంటది. చూడండి ఎంత యూనిక్ అయిన కలెక్షన్ ఓన్లీ నేమావరిలోనే ఏబుల్ గా ఉంటది ఫ్రెండ్స్. చూడండి ప్లీజ్ ప్లీజ్ అండ్ ప్లీజ్. ఇది చూడండి ఇలాంటి కలెక్షన్ దగ్గర దగ్గర నూతన సంవత్సరం వస్తుంది, సంక్రాంతి వస్తుంది. ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే ప్లీజ్ స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి, లేకపోతే మీరు మిస్ అవుతారు ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్ ఆల్ ఓవర్ సూరత్ ఎక్కడికి వెళ్ళినా దొరకదండి. మీకు ఆన్లైన్ లో కూడా ఏబుల్ గా ఉండదు. చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ అయిన కలెక్షన్ ఫ్రెండ్స్. ఇది చూడండి మీకు ప్రతి ఒక్కటి ఏది కానీ సెట్ వైస్ తీసుకోవాల్సింది ఉంటది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కలెక్షన్ ఓన్లీ మన నేమావరిలోనే ఏబుల్ గా ఉంటది ఫ్రెండ్స్. చూడండి ఎంత యూనిక్ అయిన కలెక్షన్ చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది. మనకు సైజెస్ వచ్చి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అనేవి ఏబుల్ గా ఉంటది. మీకు సింగిల్ అనేది ఏబుల్ గా ఉండదు. ఏది కానీ సెట్ వైస్ తీసుకోవాల్సింది ఉంటది. Starting price one ninety nine నుంచి కోట్ సెట్స్ అనేది ముందటి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎంత బాగుంది యూనిక్ అయిన కలెక్షన్. ఇది చూడండి మీకు క్యాట్లాగ్ లో కావాలి అంటే క్యాట్లాగ్ లో కూడా ఏబుల్ గా ఉంటది. మన నేమావరిలో ఏబుల్ గానే ఉంటది.
इसमें साइज कैसी आएगी मैडम?
సైజెస్ వచ్చి క్యాట్లాగ్ లో ఓన్లీ సింగిల్ సైజెస్ అన్న వస్తది. కలర్ డిజైన్స్ అనే డిఫరెంట్ వస్తాయి. మీరు సింగిల్ సింగిల్ వేరే వేరే ప్రైస్ లో కూడా సెల్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చి సేమ్ వస్తది. రియాన్ లో కావాలి, కాటన్ లో కావాలి, సిమ్మర్ లో కావాలి అన్న, స్పేస్ సిల్క్ లో కావాలి అన్న ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ అనేది త్రీ పీస్ లో, టూ పీస్ లో, కోట్ సెట్ లో ఒక ఫ్యాబ్రిక్ అనేది మేము ముందటి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. చాలా మనం ప్రతి ఒక్కటి వీడియోలో మనం ప్రతి ఒక్క డిజైన్స్ అనేది మేము ముందటికి తీసుకురావాలని ఫ్రెండ్స్. అందుకే యూనిక్ యూనిక్ అయిన డిజైన్స్ అనేవి మేము ముందరకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ మన కుర్తీ సెక్షన్ చూడండి, ఏది కానీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటాయి చూడండి. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సైజెస్ వస్తుంది. సెట్ లో వచ్చి ఫోర్ పీసెస్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు బిజినెస్ పెంచాలనుకుంటే ప్లీజ్ మన నేమావరిలో కాంటాక్ట్ చేయండి. లో ప్రైస్ నుంచి ఎదగాలి ఫ్రెండ్స్. పది నుంచి పదిహేను వేలు మినిమం ఆర్డర్ ఉంటుంది. దానిలో కూడా సిఓడి ఆప్షన్ ఉంది. సిఓడి ఆప్షన్ ఏంటిది అనుకుంటున్నారా? థర్టీ పర్సెంట్ ఫస్ట్ కట్టవలసింది ఉంటే seventy percent after reach the parcel. అంతా మీకు అవకాశం ఎవరు ఇవ్వరు ఆల్ ఓవర్ సూరత్ లో. కానీ మన నేమావరిలో మనం కంపల్సరీ కస్టమర్ ఎదుగుతేనే కదా ఏది కానీ వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి. చాలా మంది బీద వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ దగ్గర ఒక టైం ఉంటది, ఒక టైం ఉండదు. కానీ వాళ్ళకు సపోర్ట్ గా వాళ్ళని మైండ్ లో పెట్టుకొని ఈ వీడియోస్ అనేది ముందటి తీసుకొచ్చాను. జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.